యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
అక్కడికి రండి, ఇక్కడికి రండి. ఇప్పుడు నన్ను ఆపడం ఏంటి అసలు మీరు? నేను అక్కడ ఉన్నదే. మీ సెక్రటరీ, మీ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ దీన్ని పరిష్కారం చేయాలి. అర్థమైందా? పోలీసు వారు మాత్రం చూడండి, మేమన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొస్తే అప్పుడు మీరు బయటికి రండి. అంతవరకు దయించి మమ్మల్ని గౌరవించండి, ప్రోత్సహించండి. మీరు కూడా హిందువులు ఉన్నారు, అందరూ క్రైస్తవులు కాదు మీరు అందరూ. మీలో చాలా మంది హిందువులు ఉన్నారు. అలాగని చెప్పి క్రైస్తవులు క్రైస్తవ యాక్షన్ చేస్తే పని అవ్వదు. కానీ అలాగని చెప్పి హిందూ ధర్మంగా పనిచేయి. నేను చెప్పేది పోలీసు అవ్వచ్చు, డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఎవరైనా సరే. దయచేసి మీరందరూ కూడా మేము ఏమనలేదు, రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఈ పోరాటం చేస్తున్నాం. మీ డిపార్ట్మెంట్ అనేక మారిపోయి ఉంటాయి మీరు, కానీ సమస్య మాత్రం సమస్య మాత్రం అక్కడే ఉండిపోయింది. కాబట్టి అందుకోసం రాష్ట్ర స్థాయిలో మేము అందరూ రావాల్సి వచ్చింది. కాబట్టి దయించి ప్రశాంతంగా సెక్రటరీ గారు మీరు పరిష్కారం చేయగలుగుతారా, లేదంటే మీ ఎంఆర్ఓ రప్పించుకుంటారా, లేదు డిఎస్పీ ఆర్డీఓని రప్పించుకుంటారా? ఏం ఇది పెద్ద సమస్యే కాదు. కేవలం పంచాయతీలో మీ రికార్డులో ఉంది అది. ఆ ఇల్లుని మీరు ఇచ్చారు, కానీ వాడు చర్చి పెట్టాడు. చర్చి పెట్టిన తర్వాత స్కూల్ పెట్టాడు. స్కూల్ పెట్టిన తర్వాత వెంటనే పాపం మరి సెక్రటరీ గారు సెక్రటరీ గారు చేశారో ఎవరు చేశారో మొత్తమే డిఈఓకి ఫోన్ చేశారు. డిఈఓ ఫోన్ చేస్తే డిఈఓ వచ్చి, ఒరే నాయన నువ్వు చర్చ అన్న పెట్టుకో, స్కూల్ అన్న ఎత్తేయి, రెండిట్లో ఏదో చేయమన్నాడు. వాడు ఏం చేశాడంటే, నేను చర్చను క్లోజ్ చేస్తానంటే రాసి ఇచ్చిన తర్వాత కూడా వాడు యథాప్రకారంగా పనిచేస్తున్నాడంటే దీనికి కారణం ఏంటి? ఏ ధైర్యంతో వాడు చేస్తున్నాడు? ఈ ఇక్కడ ఉన్నటువంటి అందరూ హిందువులు కాదా? ఇక్కడ ఉన్న వాళ్ళకి చట్ట వాళ్ళకి చట్టాలు చట్టాలు వర్తించవా? వాళ్ళకి చట్టాలు వర్తించవా? కాబట్టి దీన్ని తేల్చడం కోసం మేము వచ్చాం. కాబట్టి మీరు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారా, లేదంటే గొడవలు పెంచి మీరు ఏమైనా మా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారా? ఇబ్బంది పెడితే మీరు అంతకన్నా పెద్ద ఇబ్బందులు మీరు పడతారు. అది కూడా.
ఎండిఓ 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 చర్చిని వెంటనే, చర్చిని వెంటనే, చర్చిని వెంటనే, చర్చిని వెంటనే, చర్చిని వెంటనే, చర్చిని వెంటనే, చర్చ్ పాస్టర్ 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 వెంటనే, ఎండిఓ, ఎంఆర్ఓ, ఎంఆర్ఓ, ఎంఆర్ఓ.
సెక్రటరీ గారు, మీరు మేజిస్ట్రేట్ పవర్స్ ఉన్నాయి మీకు ఈ గ్రామంలో. మీరు జిల్లా కలెక్టర్ ఎంతో ఈ గ్రామానికి మీరు కలెక్టరే. పోలీసులు కూడా తెలియకపోవచ్చు, పోలీసులకు తెలియకపోవచ్చు, మిగిలిన డిపార్ట్మెంట్లకు తెలియకపోవచ్చు. కాబట్టి మేజిస్ట్రేట్ పవర్స్ ఉన్నటువంటి వ్యక్తి సెక్రటరీ ఈ గ్రామానికి కలెక్టర్ లాంటి వాడే. కాబట్టి ఏ చర్య తీసుకున్నప్పటికీ ఈయన ప్రమేయం లేకుండా ఎవరు ఏం చేయడానికి లేదు. ఒకరు పుట్టినా, ఒకరు చచ్చినా, ఏం చేసినా, ఒక కంప్లైంట్ చెప్తున్నా, ఏం చేసినా కలెక్టర్ సంతకం పెట్టడం వల్ల పని అవ్వదు. కేవలం సెక్రటరీ సంతకం పెడితేనే పని అవుతుంది. ఈ వాస్తవం గ్రామస్తులకు తెలియాలి, ప్రెసిడెంట్ గారు మీకు కూడా తెలియాలి. ఏదో సెక్రటరీ ఏదో బచ్చా గారు వచ్చి పోతున్నాడు అనుకోకండి. ఆయన జీతం తెచ్చిపోవడం కాదన్న, అతనికంటూ కొన్ని కండిషన్స్ ఉన్నాయి, దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు కాపాడుకోవాల్సిన బాధ్యత సిఐ సెక్రటరీకి ఉంది. కాబట్టి ఈవేళ ఇక్కడ సమస్య పరిష్కారం చేసుకోవాలంటే ఈ సెక్రటరీయే పరిష్కారం చేయాలి. నేను ఆయన అడగాలి, ఈయన అడగాలి అంటే కుదరదు. ఇది ఇది క్లియర్ గా చెప్పేస్తున్నాం, ఇది క్లియర్ గా చెప్పేస్తున్నాం. ఇది ఆగండి, పోలీసు వారు కూడా అర్థం చేసుకోండి. మీరేదో పాత పద్ధతుల్లో ఏదో బెదిరిచేస్తే పారిపోతారు అని మాత్రం మీరు పోలీసు వాళ్ళు అదుకోవద్దు. డిఎస్పీ గారు కూడా చెప్తున్నాం, డిఎస్పీ వచ్చారన్నారు, సిఐ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ చట్టపరంగా పరిపాలన చేయండి. మీరు అందుకే పుట్టారు, అందుకే వచ్చారు, అందుకే జీతం తీసుకున్నారు. మా రాష్ట్రంలో జీతం లేకుండా పనిచేస్తున్నాం, మీరు జీతాలు తీసుకుని పనిచేస్తున్నారు. మేము మేము ధర్మం కోసం బతుకుతున్నాం, మీరు బ్రతుకుదెరువు కోసం బతుకుతున్నారు. బతకాలంటే మీరు సుఖంగా బతకాలంటే, మీ పిల్లలు మీ భార్య అందరూ సుఖంగా ఉండాలంటే మీరు ధర్మంగా పరిపాలన చేయండి. ఇది చెప్తా అంతే తప్పు. కానీ డబ్బులు కోసం ఆశపడి రకరకాలుగా వచ్చి మీ ఇష్టానుసారంగా ధర్మాన్ని నాశనం చేసుకుంటే ఏ డబ్బులు అయితే మనం పొందాలనుకుంటున్నామో దాని సుఖంగా ఉండదు, ఆ డబ్బులు సుఖంగా అయిపోదు. ఇది ధర్మం చెప్పింది మనకి. ఈ భూమి మీద ఈ భూమి మీద భారతదేశంలో పుట్టిన ప్రతి హిందువుకి మనం చెప్పింది అది, దాన్ని ఆచరించండి. ఆచరించుకుంటూ మనం ముందుకు పోదాం. కాబట్టి మీరు సెక్రటరీ గారు సెక్రటరీ గారు ఇప్పుడు మీరు అర్జెంటుగా నా ఉండండి. నా కోరిక ఏంటంటే సెక్రటరీ చెప్పినప్పటికీ, డిఈఓ చెప్పినప్పటికీ, డిఈఓ చెప్పినప్పటికీ వాడు వాడి కార్యక్రమం చేస్తున్నాడంటే ముందర ఎఫ్ఐఆర్ కట్టించాడు. ముందర మీరు ఎఫ్ఐఆర్ కట్టించారు, ముందు వాడి మీద మీరు వాడి మీద ఎఫ్ఐఆర్ కట్టించండి. సెక్రటరీ గారు మీరు ఎఫ్ఐఆర్ కట్టించండి. ఎఫ్ఐఆర్ కట్టండి, ఎఫ్ఐఆర్ వచ్చి కట్టండి.
ఆ,
డిఈఓ వచ్చి డిఈఓ వచ్చి ఎంక్వైరీ చేసి స్కూల్కి సంబంధించండి.
అవునండి,
చర్చిని మూయించుకొని నోటీసు క్లోజ్ చేసి
చర్చి మీద కంప్లైంట్ ఇప్పుడు అది- ఏమండి, నో- నోటీస్ ఇచ్చేస్తాడండి. ముందు వాడు చెప్ డిపార్ట్మెంట్ చెప్పిన వాళ్ళు పాటించలేదు. ముందు వాడి మీద ఎఫ్ఐఆర్ కడపను.
చెప్తున్నానండి. ఈయన పరిధిలో లేదని అంటున్నాడండి.
ఎవరు కాదన్నానికి ఎలా కుదిరింది?
ఈయన కాదు, చెప్పేదేనండి అదే ఈయన
ఆ, ఏ- ఓ, ఆగండి, ఆగండి, ఆగండి.
సార్, ఈయన పరిధిలో లేదు అన్న చర్చి
ఓయ్, ఆగు, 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 ఆగు. ఓయ్, అది కూడా లేదు, ఈ- ఏ, అది కూడా లేదు.
చర్చి పరిధిలో
ఈ గ్రామంలో ఏం జరిగినా ఆయనకి ఆయన పరిధిలో ఉంది.
అదేనండి.
నేను చెప్పాను కదా నీకు,
ఒక పుట్టుక ఒక మరణం రెండు.
నువ్వు సెక్రటరీ అయినా మీ డిఈఓ అయినా ఎవరైనప్పటికీ సెక్రటరీ గారు చెప్పకుండా ఏం చేయడానికి లేదు. ఈ లోపల పోలీసు వాళ్ళు కూడా ఈయన చెప్పకుండా రారు, చెప్పకుండా పోలీసు వాళ్ళు రారు.
గవరా గారు చెప్పారు, పుట్టుక చావు మీ చేతిలో ఉంటే మధ్యలో అన్ని కూడా మీ చేతిలో ఉంటా.
కాబట్టి అన్ని అందులో ఉంటాయి.
పుట్టుక చావు అంటే మధ్యలో అన్ని మీ చేతిలో ఉన్నాయి.
కాబట్టి మీరు అర్జెంటుగా చర్చిని క్లోజ్ చేయమనండి, చర్చిని క్లోజ్ చేయమనండి అర్జెంటుగా నోటీసు.
గవర్నమెంట్ స్కూల్ అంటే వ్యవహారం.
అది అలాగే వీటికి ఆరు మీద ఎఫ్ఐఆర్ కట్టించండి.
మీరు వచ్చింది అందుకే.
రెండు రాయాలి.
అడుగుతున్నాం సార్, ఇదేం చట్టాన్ని అతిక్రమించుకోవడం కాదు.
ఏమండి, రెండు వేల పద్దెనిమిది నుంచి మీరు ఇస్తున్నారా? రెండు వేల పద్దెనిమిది జనం నేర్పించుంటారా మీరు?
పద్దెనిమిది నుంచి ఏడు సంవత్సరాలు ఏంటి ఏం చెప్పండి?
ఏ ఇన్ని సంవత్సరాలు బట్టి ఏంటంటే ఇది అన్యాయం?
ప్రెసిడెంట్ గారు మీరే చెప్పారు, సెక్రటరీ మీరే చెప్పారు.
మీకున్న ఒత్తిడి ఏంటండి? పైనుంచి ఏమన్నా మీకు ఒత్తిడి ఉందా? మరి దేనికి ఎంతసేపు? అలా కాదు, మీకు పైనుంచి ఒత్తిడి ఉంటే మేము అక్కడ ఒత్తిడి తీసుకొస్తాం. చెప్పండి. మీకు ఆల్రెడీ మూడు సార్లు మీకు లెటర్లు ఇచ్చినప్పుడు మీరు స్పందించకపోవడానికి కారణం ఏంటి చెప్పండి. మీరు ఇందాక ఒకటి అన్నారు, పంచాయతీ పెద్దలతో నేను నిర్ణయించి చెప్ప చెప్తాను. ఎవరు పంచాయతీ పెద్దలు మీ దృష్టిలో? మరి ఆయన ఉన్నారు, ఆయన ఏమంటున్నారు మరి మీకు ఏమన్నారు ఆయన చెప్పండి. మరి అన్నప్పుడు మీరు వెంటనే యాక్షన్ తీసుకోవడానికి కారణం ఏంటి? మీరు ఆ ఒక్క మాట.
భారతదేశంలో ఈ పైకెత్తండి, భారతదేశంలో అంబేద్కర్ ఇచ్చారు చట్టాన్ని, అంబేద్కర్ గారు చట్టాన్ని ఇచ్చారు. ఏంటంటే భారతదేశంలో ఎక్కడైనా ఒక చర్చి కానీ మసీదు కానీ నిర్మాణం చేయాలంటే అక్కడ ఉన్న పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్ తీర్మానం చేసి కలెక్టర్కి ఎంఆర్ఓ కలెక్టర్ పంపిస్తే, కలెక్టర్ ఎంఆర్ఓ పంపిస్తే ఎంఆర్ఓ మన గ్రామం వచ్చి ఎక్కడ చర్చి పెట్టాలనుకున్న పాస్టర్ తీసుకొచ్చి ఈ పాస్టర్ చర్చి పెట్టుకున్నారు, మీకు ఇష్టం ఉందా లేదా అని అడిగితే ఒక్క హిందువు నాకు ఇష్టం లేదంటే పర్మిషన్ ఇవ్వడానికి లేదు. కాబట్టి ఇది హిందువుకి తెలియదు, డిపార్ట్మెంట్కి తెలియదు. ఇది అర్థం చేసుకోండి. హిందువుకి తెలీదు, డిపార్ట్మెంట్ కూడా తెలియదు. రాజకీయాలు చేసుకుని బతికేస్తున్నారు తప్ప కానీ ధర్మాన్ని, దేశాన్ని, చట్టాన్ని పరిగణలో తీసుకుని ఏం చేయట్లేదు. కాబట్టి ఈవేళ నీ నీ చర్చి, నీ నీ గుడి ఎందుకు కట్టావు, నువ్వు చర్చి ఎందుకు పెట్టావు? చర్చి పెట్టాలంటే ఇది విదేశీయులు, అది ఇక్కడ చర్చ అనేటువంటి ఇక్కడ దీనికి అంబేద్కర్ గారు ఇది ఆలోచించే ఒక చర్చ్ కానీ మసీదు కానీ విదేశాల నుంచి వచ్చిన మతాలు ఇక్కడ మాకు ఇష్టమైతేనే పెట్టాలి, లేకపోతే లేదని చెప్పి చట్టాలు చేశారు. అక్కడ మన గుడి మన ఇష్టం, మనందరం హిందువులు, మనకు నచ్చిన మనం పెట్టుకుంటాం, మన ఇంట్లో ఒక మైక్ పెట్టుకుంటాం, మనకు నచ్చిన పాట పెట్టుకుంటాం. అలాగని చెప్పి క్రైస్తవ పాట తీసుకొచ్చి మన ఇంట్లో పెడితే ఊరుకుంటావా? తోలు తీసేస్తాం. అంచేత ఏంటంటే ఇది అది ఇది ఒకటి కాదు, ఏ దేవుడైనా ఒకటి కాదు. హిందూ సనాతన ధర్మంలో ఈ దేశంలో పుట్టిన వాళ్ళందరూ ఒకటి మనకి సమానం, విదేశాలు పుట్టినాడు ఎవడో మనకి సమానం కాదు. దీన్ని మనం వ్యతిరేకించేది చట్టంలో ఉంది. కాబట్టి ఈవేళ ఏ ఇక్కడ నూటికి తొంభై తొమ్మిది చర్చిలు పర్సంటేజ్ నూటికి తొంభై తొమ్మిది అనధరైజ్ చర్చిలే. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు చర్చిలు ఏమైనా ఉంటే ఉండొచ్చు, అవి కూడా తొలగించివి. మేము తొమ్మిది వేల చర్చిలు సుమారు రాష్ట్ర స్థాయిలో క్లోజ్ చేసాం మేము. మీకు అది అర్థం చేసుకోండి. తొమ్మిది వేల చర్చిలు ఈ బచ్చ చర్చి ఇది లెక్క కాదు మాకు. కాబట్టి అది కూడా చెప్పేస్తాను. కాబట్టి పోలీసులు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి మీ మా డిపార్ట్మెంట్ Hindu dharma rakshaa samiti I P S I A S అందరినీ కూడా ఫోన్ చేసి అడగండి. Hindu dharma రక్షా సమితి గౌరయ్య అనేటువంటి వాడు ఏంటంటే మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేసే ఉంటుంది మీకు. కాబట్టి ఏంటంటే మీరు బెటాలి అందుకే తెచ్చుకున్నారు. మీరు ఐఏఎస్ ఎస్పీలకు తెలుసు.
జై శ్రీరామ్. గ్రామ పంచాయతీ కోరుమిల్లి నోటీస్ ఇస్తున్నారండి. శక్తి నాగేశ్వరరావు సన్నావు పెంటయ్య, శ్రీ శక్తి రాంబాబు సన్నావు పెంటయ్య. మీరు కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ పంచాయతీ పరిధిలో డోర్ నంబర్ రెండు డాష్ అరవై రెండు మరియు రెండు డాష్ అరవై మూడులలో మదర్ తెరిసా కాన్వెంట్ నడుపుతూ అనధికారికంగా చర్చి నడుపుతున్నారు. ఈ విషయమై దినము ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఈ రోజు హిందూ ధర్మ పరిరక్షణ సంఘం గ్రామ హిందువులు అందరూ కోరుమిల్లి గ్రామ పంచాయతీకి ఐక్యంగా వచ్చి సదరు చర్చి నిర్వహణపై తీవ్రమైన అభ్యంతరం తెలియజేస్తున్నారు. సదరు చర్చిని వెంటనే గ్రామ పంచాయతీ ద్వారా తొలగించవలసిందిగా తెలియజేయడం జరిగినది. కావున మీరు సదరు డోర్ నెంబరులో అనధికారికంగా నిర్వహించుతున్న చర్చిని ఈ నోటీసు అందిన ఏడు దినములలోగా మీరు చర్చిలకు సంబంధించిన అనుమతులు ఉన్నట్లయితే దినము ఆరు తొమ్మిది ఇరవై ఐదు అంటే సెప్టెంబర్ సెప్టెంబర్ ఆరో తారీఖు లోపు ఉదయం పది గంటలకు గ్రామ పంచాయతీ వారికి చూపవలసిందిగా అనుమతులు మీరు సమర్పించ సమర్పించిన ఎడల ఈ నోటీసు చివర చివరి నోటీసుగా పరిగణించి సదరు చర్చిని చర్చికి సంబంధించిన అధికారుల పర్యవేక్షణలో గ్రామ పంచాయతీ ద్వారా తొలగించడం జరుగునని తెలియజేయడమైనది. ఈ సమయంలో మీరు చర్చిని నడపరాదని, చర్చి నడుపుతున్నట్లు మాకు తెలియవచ్చినచో మీపై పంచాయతీ తీసుకుని చట్టపరమైన చర్యలకు బాధ్యులగుదురని తెలియజేయడమైనది. ఇటు పంచాయతీ కార్యదర్శి, గ్రామ పంచాయతీ కోరుమిల్లి.
కనుక ఆరో తారీఖు లోపు చేసినా లేదంటే ఆరో తారీఖు లోపు ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నా వాటికి సంబంధించినవి చూపించి ఆ చర్చ చర్చికి సంబంధించిన పర్మిషన్స్ ఉన్నాయని చెప్పి ప్రూవ్ చేసుకోవాల్సిందిగా సెక్రటరీ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆరో తారీఖు లోపు అది చేయకపోయినా, ఈ లోపు ఏదైనా చర్చ యాక్టివిటీస్ చేసినా సెక్రటరీ గారు క్రిమినల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఇదే ఫైనల్ నోటీస్ గా కన్సిడర్ చేయడం జరిగింది. దీన్ని మేము ఈ ఆ, ఈ నోటీస్ ని పర్టికులర్ సెక్రటరీ గారు ఆ చర్చికి ఇవ్వడం జరిగింది కాబట్టి దీన్ని మేము చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలకి సహకరిస్తారు.
ఓకే, ధన్యవాదాలు.
బాధ్యత రెవెన్యూ వాళ్ళు వాళ్ళు చట్టపరంగా చేసిన పనులని ఏదైనా ఆటంకం జరిగితే పోలీస్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళకి కానీ అక్కడ law and order issue create అవ్వకుండా ఉండడానికి కానీ కావాల్సిన ప్రొటెక్షన్ ఏరియాస్ ఈ రోజు అయితే ఎలా అయితే ముందుకు వచ్చారో ఆ రోజు కూడా అలానే ముందుకొచ్చి చట్టపరంగా చట్టపరంగా చెప్తున్నాను కదా, చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలకి సహకరిస్తారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఛత్రపతి మహారాజ్ శివరాజ్ కి, ఛత్రపతి శివరాజ్ మహారాజ్ కి.